నమస్తే అండి. కూటమి పాలనలో బాధితులైనటువంటి అవుతున్న వైసీపీ కార్యకర్తలు, నాయకులు, కుటుంబాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శిస్తున్నారు. సొంత పార్టీ కార్యకర్తల్లో ధైర్యం నింపుతున్నారు, అలాగే భరోసా ఇస్తున్నారు. అంతవరకు కూడా ఓకే. ఇదే సందర్భంలో కూటమి పాలనలో బాధితులవుతున్నటువంటి వారు అయ్యో పాపం అని సమాజం సానుభూతి పొందుతున్నటువంటి వారిని కూడా పరామర్శించాలి. ఆ బాధ్యత ప్రతిపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి పైన ఉందని చెప్పొచ్చు. ఈవేళ జగన్ పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం రెంటపాళ్ల గ్రామానికి వెళ్ళారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే టీడీపీ, జనసేన వేధింపులకు తాళలేక కొరకొంట్ల నాగమల్లేశ్వరరావు ఆత్మహత్యకు పాల్పడినట్లు ఆయన కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నటువంటి సంగతి తెలిసిందే. మరి నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణకు జగన్మోహన్ రెడ్డి వెళ్ళటం జరిగింది. ఇదే సందర్భంలో కుప్పంలో అప్పు చెల్లించలేదని శిరీష అనేటటువంటి మహిళను చెట్టుకు కట్టేసి కొట్టి అసభ్య పదజాలంతో దూషించడం తీవ్ర కలకలం రేపింది. ఇప్పుడు ఇది చాలా చర్చకు తావిస్తుంది. అది కూడా ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం కావటం మరీ విశేషం, ఇంకా చర్చకు తావిస్తుంది. ఈ ఘటన పైన జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా స్పందించారు. కూటమి దుర్మార్గ పాలనకు ఇది పరాకాష్ఠ అంటూ జగన్మోహన్ రెడ్డి గారు మండిపడ్డారు. బాధితురాలిని పరామర్శించి ఇలాంటి పేదలకు, అభాగ్యులకు తానున్నాననే ధైర్యము, భవిష్యత్తుపై భరోసా నింపేందుకు జగన్ వెళ్లాల్సినటువంటి అవసరం ఉందనే అభిప్రాయం సర్వత్రా ఇప్పుడు వ్యక్తం అవుతుంది. కేవలం వైసీపీ కార్యకర్తలు, నాయకుల కుటుంబాలకే కాకుండా ఇతరత్ర బాధితులకు కూడా అండగా ఉంటాడనేటటువంటి సందేశాన్ని జగన్ బలంగా పంపాలి, ఆ భరోసా ఇవ్వాలి. అప్పుడే వైసీపీ మరింత బలపడేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే జగన్ నాయకత్వం పైన నమ్మకం ఏర్పడుతుంది కూడా. ఆ దిశగా జగన్, వైసీపీ నాయకులు కూడా ఆలోచించాలని ఇప్పుడు అనుకుంటున్నారు. నమస్తే.